నమస్కారం రైతు సోదరులారా, ఈరోజు వీడియోలో మీరు వినబోయే వార్త ఏపీలోని ప్రతి పాడి రైతు జీవితాన్ని మార్చేంత పెద్ద అప్డేట్. ఇప్పటివరకు పశువులకు చికిత్స చేయించాలంటే దూరం, ఖర్చు, టైం అన్నీ సమస్యలే. కానీ ఇకపై అలా కాదు. కూటమి ప్రభుత్వం పాడి రైతుల కోసం నేటి నుంచి అమల్లోకి తెచ్చిన సరికొత్త పథకం ద్వారా ఉచిత పశు అంబులెన్స్ సేవలు, ఉచిత వైద్య శిబిరాలు, 50% సబ్సిడీ దాణా, 3 సంవత్సరాల ఇన్సూరెన్స్ వంటి కీలక లబ్ధులు అందుబాటులోకి వచ్చాయి. ఈ పథకం ఎలా పనిచేస్తుంది, ఎవరికెవరికి ఉపయోగం, మీ గ్రామానికి అంబులెన్స్ ఎప్పుడు వస్తుంది, మీరు ఏం చేయాలి అన్న పూర్తి వివరాలు ఈ వీడియోలో క్లియర్గా చెప్పబోతున్నాం. వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పాడి రైతుల జీవితాల్లో నిజమైన మార్పు తీసుకొచ్చే నిర్ణయాన్ని కూటమి ప్రభుత్వం అమల్లోకి తీసుకువచ్చింది అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఇప్పటివరకు పాడి రైతులు ఎదుర్కొన్న సమస్యలు కేవలం ఆర్థికంగానే కాకుండా మానసికంగా కూడా వారిని కుంగదీసేవి. ముఖ్యంగా పశువుల ఆరోగ్యం విషయంలో సరైన వైద్యసేవలు సమయానికి అందకపోవడం వల్ల ఎంతోమంది రైతులు నష్టపోయారు. పశువు అనారోగ్యానికి గురైతే వెంటనే చికిత్స చేయించలేక దూరమైన మండల కేంద్రాలకు లేదా పట్టణాలకు తీసుకెళ్లాల్సి వచ్చేది. రవాణా ఖర్చులు ఎక్కువవ్వడం, రోజంతా పని మానుకుని వెళ్లాల్సి రావడం, కొన్నిసార్లు వైద్యుడు అందుబాటులో లేకపోవడం వల్ల పశువు పరిస్థితి మరింత విషమించేది. ఇవన్నీ గుర్తించిన ప్రభుత్వం పాడి రైతుల కోసం ప్రత్యేకంగా కొత్త పశువైద్య సేవల పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం ద్వారా రైతు పశువే కాదు, రైతు జీవితం కూడా భద్రమయ్యేలా పూర్తి ప్రణాళిక రూపొందించారు. రాష్ట్రవ్యాప్తంగా మొత్తం 300 పశు అంబులెన్స్లను ప్రవేశపెట్టడం ఇందులో కీలకమైన అంశం. వీటిలో 175 అంబులెన్స్లను పూర్తిగా 104 తరహాలో ఆధునిక సదుపాయాలతో మార్పులు చేసి గ్రామీణ ప్రాంతాలకు పంపించారు. గతంలో రైతు ఫోన్ చేస్తే అంబులెన్స్ వచ్చే విధానం సరిగా పనిచేయలేదని ప్రభుత్వం స్పష్టంగా అంగీకరించి ఇప్పుడా విధానాన్ని పూర్తిగా మార్చి రోజుకొక గ్రామానికి అంబులెన్స్ వెళ్లే విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చింది. అంటే రైతు ఎవరికీ ఫోన్ చేయాల్సిన అవసరం లేకుండా అంబులెన్స్ నేరుగా గ్రామానికి వచ్చి ఉదయం నుంచి రాత్రి వరకు అక్కడే ఉండి పశువులకు ఉచితంగా వైద్యసేవలు అందిస్తుంది. సాధారణ జ్వరాలు, గాయాలు, సంక్రమణ వ్యాధులు మాత్రమే కాకుండా అత్యవసర పరిస్థితుల్లో కూడా తక్షణ చికిత్స అందేలా ఈ అంబులెన్స్లను సిద్ధం చేశారు. పశువైద్యశాలలు లేని గ్రామాలకు 20 రోజులకొకసారి తప్పకుండా ఈ సేవలు అందేలా షెడ్యూల్ రూపొందించారు. అంటే ఏ గ్రామం కూడా వైద్యసేవల నుంచి దూరంగా ఉండకుండా చూసే బాధ్యత ప్రభుత్వమే తీసుకుంది. దీనితో పాటు మంగళవారం నుంచి రాష్ట్రవ్యాప్తంగా ఉచిత పశువైద్య శిబిరాలను కూడా ఏర్పాటు చేశారు. ఈ శిబిరాల్లో పశువులకు పూర్తిగా ఉచిత వైద్య పరీక్షలు, అవసరమైన మందుల పంపిణీ, వ్యాధులు రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై రైతులకు అవగాహన కల్పిస్తున్నారు. ఈ శిబిరాలు ఈ నెల 31 వరకు కొనసాగనున్నాయి కాబట్టి ప్రతి పాడి రైతు తమ పశువుల ఆరోగ్యాన్ని సమగ్రంగా చెక్ చేయించుకునే అవకాశం లభిస్తుంది. ప్రభుత్వం కేవలం వైద్యసేవలకే పరిమితం కాకుండా ఆర్థిక భద్రతపై కూడా దృష్టి పెట్టింది. అందులో భాగంగా పాడి రైతులకు 50% సబ్సిడీపై పశుదాణా అందించడం ద్వారా రోజువారీ ఖర్చులను భారీగా తగ్గించింది. అలాగే 3 సంవత్సరాల పాటు పశువులకు ఇన్సూరెన్స్ కవరేజ్ కల్పించడం ద్వారా పశువు మృతి చెందినా రైతు ఆర్థికంగా పూర్తిగా కుంగిపోకుండా భద్రత కల్పించింది. గత ప్రభుత్వం నిలిపివేసిన రూపాయలు 150 కోట్ల ఇన్సూరెన్స్ బకాయిలను విడుదల చేయడం ద్వారా ప్రభుత్వం రైతుల పట్ల తన నిబద్ధతను మరోసారి నిరూపించింది. వ్యవసాయ శాఖ మంత్రి స్పష్టంగా చెప్పినట్లుగా ఈ పథకం రైతుల కోసం కేవలం ఒక స్కీమ్ మాత్రమే కాదు, గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసే వ్యూహాత్మక నిర్ణయం. ఈ పథకం వల్ల పశువులకు తక్షణ వైద్యసేవలు లభిస్తాయి, రవాణా ఖర్చులు పూర్తిగా తగ్గుతాయి, పశువుల ఆరోగ్యం మెరుగుపడుతుంది, పాలు ఉత్పత్తి పెరుగుతుంది, దాంతో పాడి రైతుల ఆదాయం కూడా స్థిరంగా పెరుగుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఏపీలో పాడి రైతుల కోసం ప్రారంభించిన ఈ కొత్త పథకం నిజంగా గేమ్ చేంజర్. ఉచిత పశు అంబులెన్సులు, ఉచిత వైద్య శిబిరాలు, సబ్సిడీ దాణా, దీర్ఘకాలిక ఇన్సూరెన్స్ అన్నీ కలిపి రైతు ఖర్చులు తగ్గేలా, ఆదాయం పెరిగేలా రూపొందించారు. మీ గ్రామానికి వచ్చే అంబులెన్స్ సేవలను, వైద్య శిబిరాలను తప్పకుండా వినియోగించుకోండి. ఈ సమాచారం మీకు ఉపయోగపడితే మీకు తెలిసిన పాడి రైతులకు ఈ వీడియోను షేర్ చేయండి. ఇలాంటి తాజా ప్రభుత్వ పథకాల అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేయండి. మళ్లీ మరో కీలక సమాచారంతో త్వరలో కలుద్దాం. ధన్యవాదాలు.